టాలీవుడ్ సినీ ప్రేక్షకులకు pan India star Prabhas, star heroine Anushka Shetty నుంచి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాలలో కలిసి నటించిన విషయం మనందరికీ తెలిసిందే. బిల్లా, మిర్చి, బాహుబలి సినిమాలలో నటించి మంచి పెయినర్ గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలోనే Prabhas, Anushka ప్రేమించుకుంటున్నారని త్వరలోనే పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నట్లు వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. వీరిద్దరి పెళ్లి విషయంలో ఎన్నో రకాల రూమర్స్ కూడా వినిపించాయి. ఇక ఇది ఇలా ఉంటే తాజాగా దర్శకుడు Meher Ramesh Anushka శెట్టి, Prabhas కి మధ్య ఉన్న రిలేషన్ గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Meher Ramesh పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. హీరోయిన్ Anushka శెట్టి నటించిన అరుంధతి సినిమా విడుదల విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అప్పట్లో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకోవడంతో పాటు కలెక్షన్ల వర్షం కురిపించింది. అయితే Anushka ఈ సినిమాలో నటించిన తర్వాత Prabhas హీరోగా నటించిన బిల్లా సినిమాలో హీరోయిన్ గా నటించింది. Anushka అరుంధతి సినిమా చేసిన తర్వాత సినిమా బిల్లా, అరుంధతి సినిమాలో జేజమ్మ లాంటి ఒక గొప్ప క్యారెక్టర్ లో నటించింది Anushka. తర్వాత బిల్లా సినిమాలో బికినీ వేసుకొని అందాలను ఆరబోసింది. Meher Ramesh Anushka Prabhas ల గురించి మాట్లాడుతూ వారిద్దరి కెమిస్ట్రీ గురించి చెప్పాలి అంటే ఆ ఇద్దరు నేషన్స్ బెస్ట్ పెయిర్. బిల్లా సినిమా అనే కాదు, ఆ తర్వాత వచ్చిన మిర్చి, బాహుబలి ఒకటి, బాహుబలి రెండు లాంటి సినిమాలలో కూడా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది అని చెప్పుకొచ్చారు దర్శకుడు Meher Ramesh. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.